నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన గోతులను తానే తీసుకుంటా ఉన్నాడా? సోషల్ మీడియా సైకోలు పెట్టేటువంటి పోస్టులను సమర్థిస్తూ ఈ రోజున ఏదైతే గనక సోషల్ మీడియా యాక్టివిస్టులు మీరు ఇష్టానుసారం మీరు ఇంకా పోస్టులు పెట్టండి, మీకు అండగా నేనుంటా అంటూ ఆయన చేసినటువంటి పోస్టులు, ఒకవేళ కూటమి ప్రభుత్వంలో మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తే మొదటగా అరెస్ట్ అయ్యేది నేనే అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల వెనకాతల అసలు ఆంతర్యం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, సోషల్ మీడియా సైకోలు మరి గత కొద్ది రోజులుగా ఏ విధంగా అది చర్చనీయాంశంగా మారిందో అంశం చూస్తూ ఉన్నాం. మరి వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ సామాజిక మాధ్యమాల కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కల్పిస్తున్నారు. మీరు ఏ రకంగా అయినా పోస్టులు పెట్టండి, కానీ పార్టీ పేరు మీద పెట్టండి. ఒకవేళ అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే వాళ్ళు ఎంతమంది అరెస్ట్ చేస్తారో చూద్దాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో, అరెస్ట్ అయ్యే వాళ్ళలో మొదటి వ్యక్తి నేనే అవుతా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అంటే, ఆయన అరెస్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారా, లేకపోతే తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడుతున్నాడా? ఎలా ఎలా చూడాలి అంశాన్ని?
అంటే సతీష్ గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులే రక్తంతో తడిచినాయి అని డాక్టర్ సునీత గారు చెప్పిన మాట పూర్తి వాస్తవం. ఎందుకంటే ఆయన ఇటువంటి నేరాలు ఘోరాలు చేస్తూనే పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఒక సిద్ధాంతం మీదే ఆయన ఆధారపడ్డాడు. అంత ఇప్పటివరకు జరిగింది కూడా అదే. ఈవెన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మొన్నటికి మొన్న ఎలక్షన్ కౌంటింగ్ రోజు కౌంటింగ్ ఏజెంట్ని సెలెక్ట్ చేయాలి కదండి, ఆ రోజు ముందు రోజు ఏం చెప్పాడు, రేపు అక్కడ ఈవీఎంల్లో అవతల పార్టీకి ఫలితాలు అనుకూలంగా ఉన్నా వాటిని యువతలకి తిప్పగలిగిన వ్యక్తులు ఎవరో ముందుకు రండి, అంతేగాని ప్రభుత్వం చెప్పే అధికారులు చెప్పే నియమ నిబంధనలకు తల ఆడించేవాడు మాకు అక్కర్లేదు, మనం ఎప్పుడు కూడా అడ్డదారినే ఇక్కడ రాక వచ్చామని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు చేసిన ఒక అబద్ధపు స్టేట్మెంటే ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చింది. ప్రజలు కూడా ఆయన్ని నమ్మారు. ఎందుకంటే మా చిన్నాన్ని చంద్రబాబు నాయుడు గారే చంపాడనేసి ఆయన వ్యక్తిగతమైనటువంటి మీడియా సంస్థల్లో ప్రచారం చేశాడు. అన్ని మీడియాల ముందు, అంటే జాతీయ స్థాయి మీడియా నుంచి రాష్ట్ర స్థాయి మీడియా నుంచి ఎంతమంది టీవీల ముందు కూడా ఆయన నిర్భీతిగా అబద్ధం ఆడాడు. అది తెలుసు ఆయనకి, అది కుటుంబంలో జరిగిన హత్య. ఎందుకంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆయనకి, ఏం జరిగింది అనేది ఆయనకి తెలుసు, చంపింది ఎవరు, స్కెచ్ చేసింది ఎవరు, అమలు చేసింది ఎవరు. ఇందులో మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి పేరు ఉపయోగించుకోవటం ద్వారా, అంటే అక్రమ పద్ధతులు పాటించడం ద్వారా అధికారాన్ని పొంది ఉండాం కాబట్టి మళ్ళీ అదే అక్రమ పద్ధతుల్ని అనుసరించి ఇప్పుడు మీరు అడిగారు, ఈ సోషల్ మీడియాని దుర్వినియోగం చేసి వీళ్ళని రెచ్చగొట్టి పిచ్చ పిచ్చ పోస్టింగులు పెట్టి ప్రజల్లో ఒక రకమైనటువంటి అశాంతిని, ఒక కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ చేయాలనే ఒక ప్రయత్నం మీద ఉన్నాడు. కాబట్టి ఆయన ఇటువంటి పందాన్ని అనుసరించడంతో మనమేం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాదు, ఇది తప్పు, ఈ పందాన్ని మనం విడనాడాలి, మనం ఖచ్చితమైన సమాచారం మేరకే మాట్లాడదాము, కూటమి ప్రభుత్వాన్ని కూడా పరిపాలన సాగనిద్దాము, సాగనిస్తే వాళ్ళు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూ మనం ప్రభుత్వంలోకి వద్దామన్న దృక్పథం ఆయనకు కనపడతల్లా. ఎందుకంటే ఈ ప్రభుత్వం తప్పు చేయదు, ఎందుకు వీళ్ళకి అనుభవం ఉంది, తర్వాత ప్రజా మద్దతు ఉంది, చేసే పరిపాలన దక్షుడైన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక మనం అడ్డదారిలో ఎదుర్కోవటం అనేది ఆయనకి అర్థమైపోయింది. రెండోది, ఇంకా ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి సతీష్ గారు, ఆయనకి అన్ని వైపుల నుంచి మూసుకొచ్చేస్తుంది. ఎట్లా మూసుకొస్తుందంటే ఆయనకి ఇంతకన్నా పెద్ద కేసెస్, ఆయన మీద ఉన్న అవినీతి, quid pro quo cases, C B I E D cases, దాని మీద ఆయన బెయిల్ మీద ఉండటం, ఆ బెయిల్ పిటిషన్ సిబిఐ వాళ్ళు బెయిల్ రద్దు చేయమని వేసిన పిటిషన్ రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టులో విచారణకి రాబోవటం, సడన్గా ఏదో ఒక సాంకేతిక అంశాలతో ఆయన అదృష్టమో మరి ఆయన మరి ఏం చేయగలుగుతున్నాడో తెలీదు, not before money గౌరవ జస్టిస్ గారు చెప్పటం, మరి ఆయనకి ఏవో కొన్ని సాంకేతిక కారణాలు ఉండుండొచ్చు, దాంతో వాయిదా పడింది. ఈ రకంగా ఇక్కడ ఆయన ఏంటంటే ఇక్కడ ఎట్లయినా అక్కడ అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. దానికన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి కనుక అరెస్ట్ చేస్తే ప్రజల నుంచి సానుభూతి పొందొచ్చు, సుషారా నన్ను అరెస్ట్ చేశారని. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ట్రాప్లో పడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈయన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన పది పదిహేను రోజుల్లోనే ఒక అసందర్భపు ఒక అంశాన్ని పట్టుకుని రాజకీయ హత్యలు ముప్పై ఆరు జరిగినాయని ఆయన ఢిల్లీ వరకు వెళ్ళాడు, మీరు గుర్తుందో లేదో. అసలు ఆ రాజకీయ హత్యలు రెండు మూడు ఏమైనా జరిగితే జరిగి ఉండొచ్చు ఆ ఎన్నికల ఉద్రిక్తత మీద, కానీ ఒక ముప్పై ఆరు కనుక అయినాయి కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టమని వెళ్ళాడు. అంటే అసలు వేరే ప్రభుత్వం అసలు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. తను మొదటగా ఊహించింది ముప్పై ఏళ్ల పాటు తనే ఉంటానని, కానీ తను చేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, తర్వాత ప్రజల మీద చేసినటువంటి దాష్టికాలు, అన్ని వర్గాల మీద దాడులు చేయటం, అన్ని వర్గాలను వేధించటం, పన్నుల రూపంలో వేధించటం, తర్వాత తను దోపిడీ చేసుకున్నాడు కానీ పేదలకు సంబంధించి వాళ్ళ పొట్టలు కొట్టడం, అన్నా క్యాంటీన్ లాంటివి కూడా రద్దు చేశారక ఆయన నిద్రపోల. ఈ విధమైనటువంటి పరిపాలన చేసేటప్పటికి ఆయన ఏమనుకున్నాడంటే, నేను నూట యాభై ఒక్క స్థానాలు అబద్ధపు వాగ్దానాలతోనే చేసి వచ్చాను, అదే వాగ్దానాలు ఈసారి చేస్తే నూట డెబ్బై ఐదు కూడా చేయగలుగుతాను, అనుభవం పెరిగింది, ఇంకా బాగా నటించగలుగుతున్నాను ఆస్కార్ అవార్డు నటుల కన్నా కూడాను అని అనుకున్నాడు. అదే అంశం బయటకు కూడా చెప్పాడు ఆయన, నేను కడుపులో పెట్టుకోలే, నే తను లండన్ వెళ్ళబోయే ముందు, ఎన్నికల ముందు, ఎన్నికలు అయిపోయినాయి కానీ చూడండి ఈసారి వచ్చే ఫలితాలు భారతదేశం మొత్తం కూడా జాతి యావత్తు నివ్వెరపోతుంది అన్నాడు. అంతకుముందు why not Kuppam అని కూడా అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా కుప్పంలో కూడా నేను ఓడించే అంత బలం నాకు వచ్చిందని ఒక ధైర్యం, అంటే అది ఆయనకు ఉందని కాదు, కానీ ఒక ప్రొజెక్షన్ ఇవ్వటానికి ప్రయత్నించాడు. ఆయన ఎప్పుడు కూడా అసలు బలం లేదని తెలిసినా కూడా ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చంద్ర వివేకానంద హత్యలో పాత్ర లేదని తెలిసినా కూడా నిర్భీతిగా చెప్పినట్టే ఇది కూడా ఒక మేకపోతు గంభీరం ప్రదర్శించబోయాడు, కానీ బిళ్ళబీటుగా పడ్డాడు. ఇవాళ పదకొండు స్థానాలకు వచ్చేటప్పటికి తర్వాత ఈ పార్టీ నాయకులు కూడా రాజ్యసభ సభ్యత్వాలు ఇంకా నాలుగు సంవత్సరాల పాటు ఉన్నా కూడా పార్టీని వీడి వెళ్ళిపోయారు. అసలు ఈ పార్టీ బతికి బట్ట కట్టదని కూడా స్పష్టమైన అవగాహనకు వచ్చారు, కార్యకర్తలు కూడా వచ్చారు. ఇప్పుడు కార్యకర్తల్లో కూడా ఒక రకమైన నిస్తేజం వచ్చేసింది. ఎందుకంటే ఇక చంద్ ఈయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గతంలో ఆయన చేసిన తప్పులు ఇవాళ సమర్థించుకుంటున్నాడు. ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజారంజకమైన పాలసీలు కూడా విమర్శిస్తున్నాడు. అంటే తను ఏంటంటే ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలనుకుంటున్నాడు. కానీ నేను అప్రదిష్ట పాలైంది నా పాలసీల మూలన, వాటిని సవరించిన ప్రభుత్వం తప్పే ఉంది. ఇప్పుడు నువ్వు తప్పు చేశావు కాబట్టి ఈ ప్రభుత్వం వాటిని సవరిస్తుంది. ఈ రకంగా అరెస్ట్ అనేది రెచ్చగొట్టడానికి ఏంటంటే ఈ సోషల్ మీడియా కార్యకర్తల్ని మీరు ఏమన్నా పెట్టండి. అంతెందుకండి, విజయసాయి రెడ్డి గారు గతంలో ఆయన నేను సోషల్ మీడియా ఇన్ఛార్జిని, మీరు ఎటువంటి పోస్టులైనా పెట్టండి, న్యాయమూర్తులు అప్పుడు మూడు రాజధానులకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది, ఆ న్యాయమూర్తుల్ని టార్గెట్ చేశారు, ఫ్యామిలీస్ని టార్గెట్ చేశారు, ఫ్యామిలీ మెంబర్స్ని టార్గెట్ చేశారు. పెట్టినా కూడా నేనున్నాను మిమ్మల్ని కాపాడతాను కానీ గతంలోనూ చెప్పాడు ఆయన. ఇప్పుడు అది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే బాణి అందుకున్నాడు. ఏంటి, ఒకవేళ కనుక మీకు భయం వేస్తుంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను. ఇప్పుడు కేసులు మొదలైనవి, ఎవరి మీదైనా కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే కొంచెం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులు వెయిట్ చేసి చూశారండి, అంటే మన మీద ఏమైనా చర్య తీసుకుంటారు. కానీ ఈ ప్రభుత్వం ఇట్లాంటి కక్ష సాధింపు అంశాల మీద వాళ్ళ దృష్టి లేదు. వాళ్ళ దృష్టి అంతా కూడా పరిపాలనని మళ్ళీ గాడిలో పెట్టాలి, ప్రజలకి మంచి ఉపాధి కల్పించే అవకాశాలు తేవాలి, పెట్టుబడులు తీసుకురావాలి, తర్వాత లిక్కర్ పాలసీని సరి చేయాలి, ఇలాంటివన్నీ కూడా తర్వాత ఈ పెన్షన్లు ఇవ్వటం కానివ్వండి, ఇట్లాంటి అంశాలు ఇప్పుడు దీపం ఈ వీటి మీద దృష్టి పెట్టారు. ఇక ఇప్పుడు టైం చిక్కింది కదా అనుకుని మళ్ళీ పోస్టులు పెట్టేటప్పటికి క్యాబినెట్ సీరియస్గా తీసుకుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యక్తిగతంగా కూడా ఆయన మీద పెట్టడం సీరియస్ అయింది. ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వాళ్ళని గట్టిగా పట్టుకోవాలంటే మీకు భయం కనుకుంటే నా పేరు ఉపయోగించండి, లేకపోతే పార్టీ పేరు ఉపయోగించండి, మీరు ఎవరి మీద పెట్టినా నేను నిలబడతాను అనే ఒక ఫాల్స్ ప్రామిసెస్ చేస్తున్నారు. నిజానికి కొంతమంది ఇది నమ్మి పెట్టిన తర్వాత వాళ్ళ న్యాయ విభాగం అని ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారంట. వాళ్ళే చెప్తున్నారు కార్యకర్తలు. వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెబుతున్నారు, మీరు అయ్యప్ప మాలన్నా వేసుకోండి, లేకపోతే అమ్మవారి మాల వేసుకోండి ఒక ఒక మార్గం, లేదంటే మీరు ఎక్కడికన్నా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోండి. ఏమంటే సోషల్ మీడియా కార్యకర్తలు ఏ పార్టీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలైనా వాళ్ళకి ఏమన్నా వీళ్ళలాగా వేల కోట్లు ఉంటాయండి? వాళ్ళు ఏదో ఒక వృత్తి చేసుకు బతకాలి. ఊరు వదిలిపెట్టేసి పనులు వదిలిపెట్టి వెళ్ళిపోతే కుటుంబం ఎట్లా పోషణ అవుతుందండి? పోనీ వీళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపకీర్తి ఏముండేదంటే మీకు తెలియదు, ఫస్ట్లో పార్టీ పెట్టినప్పుడే లోటస్ పాండ్కి వెళ్తే కార్యకర్తలు ఎవరన్నా నాయకులు కానీ టీ కూడా ఇచ్చేవాడు కాదని చెప్పేవారు. ఎందుకు? ఆయన తను సొంతంగా సంపాదించుకున్న డబ్బుల్ని అసలు ఏ చిన్న ఖర్చు కూడా పెట్టడానికి ఆయన ఇష్టపడ్డు. మీరు అట్లా ఆలోచిస్తే ప్యాలెస్కి కూడా ఫెన్సింగ్కి కూడా ప్రజల డబ్బులే వాడాడు. అట్లాగే ఇప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు రిషికొండ మీద పెట్టి తను వ్యక్తిగతంగా అనుభవించాలని ప్రయత్నించాడు. కాకపోతే దైవం అనుకూలించలా, తీర్పు వ్యతిరేకంగా వచ్చింది, ఓడిపోయాడు. అట్లా ఆయన ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తలను అన్నా రెచ్చగొట్టి ఒక అలజడి సృష్టిస్తే, ఇప్పుడు వాళ్ళ కోర్టుకు కూడా ఒక వైఎస్ఆర్సీపీ అభిమాని కోర్టుకు వెళ్ళాడు, ఇట్లా మాసివ్గా అరెస్టులు చేస్తున్నారని. మాసివ్గా తప్పులు చేస్తే మాసివ్గా అరెస్టులు చేయరా అని కోర్టు అడిగింది. తర్వాత సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళ మీద వ్యతిరేక పోస్టులు పెడితే చూస్తా కూర్చోవాలా అని అడిగింది. తర్వాత మీరు మమ్మల్ని కూడా టార్గెట్ చేశారు కదా, మీరు ఎవరిని వదిలిపెట్టారని అడిగింది. వెళ్ళిన సోషల్ మీడియా కార్యకర్త కూడా ఒకప్పుడు సీనియర్ జర్నలిస్టు. అప్పుడు ఇంకొక మాట అడిగింది, అసలు మీరెందుకు వచ్చారు, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు రావాలి కదా, వాళ్ళ తరపున మీరెందుకు ఈ బాధ్యతను ఎత్తుకెత్తుకున్నారని కూడా చివాట్లు పెట్టింది. ఎవరైనా మనం తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తా వెళ్తే ఆ తప్పులో మనకు కూడా భాగస్వామ్యం ఉందనేది ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏకైక మార్గం ఏంటంటే ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి అరెస్ట్ అయిపోతే కనుక నన్ను అరెస్ట్ చేశారని ప్రజల్లోకి వెళ్ళి గగ్గోలు పెట్టి అరెస్ట్ ప్రజల నుంచి సానుభూతి పొందాలని. కానీ అకారణంగాను నిర్దోషుల్ని అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది. కానీ ఇప్పుడు బోరగడ్డ అనిల్ లాంటి వ్యక్తులు నిన్ను అతను ఎవడు Varra Ravindra ఇట్లాంటి దోషులను అరెస్ట్ చేస్తే ఎవరు సానుభూతి చెప్తారు సతీష్ గారు?
Varra Ravindra Reddy.
ఇది ఆ ప్రయత్నంలో ఉన్నాడు. అవ్వా బొవ్వా రెండు దొరకు. ఆయన ఏమనుకున్నాడు, డబ్బుకి డబ్బుగా సంపాదించుకుంటాను, ఈ రకంగా ప్రజల్ని ఒక్కరి భాష్యం చెప్పి అధికారం సంపాదించుకుంటాను అనుకున్నాడు. డబ్బుగా మిగిలావు నువ్వు, డబ్బుగా మీ సంపాదించుకున్నావు, కానీ ప్రజల్ని చిరకాలం ద్రోహం చేయలేదనేది ఆయన గమనించుకోవాలి.
Thank you.
Thank you Satish గారు. మన వీక్షకులు కూడా నమస్కారం.